నమస్తే అండి, నా పేరు తిరుపతి. ఈ మూడో కన్ను సినిమాలో నేను కూడా ఒక చిన్న పాత్ర పోషించాను. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా గురించి చెప్పాల్సింది ఏంటంటే, ఒక అమెరికాలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా ఒక మనిషిలో జరిగే రకరకాల మార్పుల మీద ఒక అద్భుతమైన సినిమాటిక్ ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లే తోటి ఆయన కథ రాశారు. చాలా బాగుంది. దీని యొక్క నిర్మాత సునీత గారు, మన వెంకట్ గారు, రాజమహి గారు చాలా అద్భుతంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఇది చూడడానికి ఒక చిన్న సినిమా లాగా, చిన్న ప్రయత్నంలాగా అనిపిస్తుంది. బట్ మీరు చూస్తే ఖచ్చితంగా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, ఒక ఎగ్జైట్మెంట్ కలిగించే ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్ పాయింట్స్ ఈ కథాగమనంలో మీకు ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే మాత్రం మీరు డిసప్పాయింట్ అవ్వరు. అద్భుతంగా ఆ చూసిన రెండు గంటల సమయం మీరు అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. దయచేసి ఇలాంటి సినిమాను చూసి ఒక్కసారి మీరు ఇచ్చే ఆ చిన్న ఫీడ్బ్యాక్ మా అందరికీ చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. దయచేసి మీరందరూ ఈ సినిమాను చూసి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.